రాజమహేంద్రవరం మున్సిపల్ కాలనీ క్రికెట్ గ్రౌండ్లో గత 15 రోజులుగా మున్సిపల్ కాలనీ ప్రీమియర్ లీగ్ 19 సీజన్ cricket tournament నిర్వహించారు. ఆదివారం క్రికెట్ టోర్నమెంట్ పూర్తయిన సందర్భంగా విజేతలను ప్రకటించారు. ఈ టోర్నమెంట్లో విన్నర్స్గా ఐసీ వారియర్స్, రన్నర్స్గా మహేష్ మార్విక్స్ నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, కాలనీ సెక్రటరీ వజ్రనాథ్ పాల్గొని ట్రోఫీలు, మెమంటోలు అందించారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ కమిటీ సభ్యులు రఫీ, ఉమా, సాయి, కోట, హోండా వారి యొక్క మిత్ర బృందం పాల్గొన్నారు.
అలాగే బెస్ట్ బౌలర్ అమ్మ అమ్మ అటు అటు. సాయి బెస్ట్ వేల MVP Satti Satti Satti.
Face కనపడుతుంది.
ఓకే, రెడీ రెడీ, ఎలా చూడండి, ఎలా చూడండి. అదే ఎలా ఉండండి. Ready ready, okay.
Municipal colony primary league 19th season tournament ఇక్కడ కండక్ట్ చేయడం మరి చాలా ఆనందంగా ఉంది. సాధారణంగా ఎవరైనా ఏదో ఒకసారి టోర్నమెంటు 2-3 టోర్నమెంట్లు పెడతారో తర్వాత మానేయటం జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు, మన వాళ్ళు మరి వజ్రనాథ్ గారు కానివ్వండి, రఫీ గారు కానివ్వండి, ఉమా గారు కానివ్వండి, అలాగే సాయి గారు, కోట గారు, హోండా, మిగతా మొత్తం బృందం అందరూ కూడా క్రమం తప్పకుండా ఇవాళ వరకు 19 సీజన్స్ ఇక్కడ రన్ చేశారంటే చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే మన రాజమండ్రి నగరంలో స్పోర్ట్స్కి సరైన ఎంకరేజ్మెంట్ లేదు. ఏదో ఈ మధ్యకాలంలో ఎక్కడెక్కడ చిన్న చిన్న టెంట్లాగా వేసేసి మెష్ కట్టేసి దానికి అదే క్రికెట్ గ్రౌండ్ అని చెప్పి చెప్తారు. నిజంగా మన మున్సిపల్ కాలనీ గ్రౌండే ఒక రాజమండ్రిలో ఒక పెద్ద గ్రౌండ్లా ఉంది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో 7 లక్షల మంది జనాభా ఉన్నారు, కానీ ఒక స్టేడియం లేదు. చిన్న చిన్న పట్టణాలు, అత్తిలి లేదా గుడివాడ, ఇలాంటి చిన్న చిన్న టౌన్లు అవి, వాటిలో కూడా పెద్ద పెద్ద స్టేడియాలు ఉన్నాయి. మరి కాకినాడ స్టేడియం అయితే అన్ని రకాలు ఉన్నాయి అక్కడ. స్కేటింగ్కి పెద్ద ఇది ఉంది, అలాగే క్రికెట్కి పెద్ద గ్రౌండ్ ఇది, అలా అన్ని స్పోర్ట్స్కి గేమ్స్కి సంబంధించినటువంటి పెద్ద స్టేడియం ఉంది. కానీ మన రాజమండ్రిలో స్టేడియం లేకపోవడం అనేది మనకి దురదృష్టం. ఎందుకంటే ఎవరైనా వాలీబాల్ ఆడాలి, బ్యాడ్మింటన్ ఆడాలి, కబడ్డీ ఆడాలంటే ఎక్కడ ఆడాలో ఎవరికి తెలియదు. ఒక స్టేడియం అనేది ఉండి ఒక ఆఫీస్ అనేది ఉంటే అక్కడ అన్నిటికీ ట్రైనింగ్ ఇవ్వడానికి బాగుంటుంది. మరి అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాగ్దానాలు చేస్తున్నారు, కానీ ఎవరింతవరకు మరి రాజమండ్రిని స్టేడియం కట్టించిన వాళ్ళు లేడు.
మీరు అందరూ పోరాటం చేయాలి. ఏ బాబు ఇంత పెద్ద రాజమండ్రికి స్టేడియం లేదు, అది చేసాం ఇది చేసాం అని చెప్తారు. కానీ మరి స్టేడియం లేకుండా ఏంటని చెప్పి మీరు ఎమ్మెల్యే మీద లేదా ఇక్కడ ఉన్న ఎంపీ మంత్రుల మీద కూడా గొడవ చేస్తేనే అప్పుడు అవుతుంది. ఈ రాజమండ్రికి మరి ఆడుకోవడానికి సరైన ఎంకరేజ్మెంట్ కానీ స్టేడియం కానీ లేకపోవడం దౌర్భాగ్యం. మన మున్సిపల్ కాలనీ గ్రౌండ్ మాత్రం బాగా యూటిలైజేషన్ అవుతుంది. ఎందుకంటే ఏదైనా ఆదివారం కానీ సెలవు రోజు కానీ వస్తే ప్రతి మూల కార్నర్లోనూ కూడా ఒక క్రికెట్ బ్యాట్, ఒక 20 మంది కుర్రోళ్ళ బ్యాచ్ అలా ఆడుతున్నారు. అలాగే ఇక్కడ వాలీబాల్ కానివ్వండి, షటిల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆడటం జరుగుతుంది. మరి ఇప్పుడు జరిగినటువంటి 19th season ఈ టోర్నమెంట్లో మరి విన్నర్స్గా ఐసీ వారియర్స్ వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే రన్నర్స్గా మహేష్ మార్విక్స్ వాళ్ళు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈవేళ రన్నర్స్ రేపు విన్నర్స్ అవ్వచ్చు, విన్నర్స్ మళ్ళీ రన్నర్స్ అవ్వచ్చు. ఎవరు కూడా గేమ్స్ అంటేనే ఒక స్పోర్టివ్గా తీసుకోవడం కోసం మెయిన్ గేమ్స్ ఆడతారు. అందు గురించి ఎవరు కూడా ఇది రన్నర్ వచ్చింది మాకు విన్నర్ రాలేదని ఫీల్ అవ్వక్కర్లేదు. ఎందుకంటే ఈ గేమ్స్లో మన రన్నర్స్ విన్నర్స్ ఓడిపోవడం అన్నీ కూడా మనకు లైఫ్లో బాగా ఉపయోగపడతాయి. రేపు లైఫ్లో ఏదైనా మనకి ఓడిపోయినా లేకపోతే ఏమైనా తగ్గినా ఏదైనా అయినా కూడా స్పోర్టివ్గానే తీసుకుంటాం అలవాటు అవుతుంది. మరి ఇక్కడ కంటిన్యూస్గా ఇలా రన్ చేస్తున్నటువంటి మన సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడే ఉమ చెప్పాడు 20th season ఇంకా భారీ ఎత్తులో చేస్తాడని చెప్పాడు. అప్పుడు అవసరమైతే మన మంత్రి గారిని ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి బుగ్గేసి, అలాగే మన వాసని ఎమ్మెల్యేని కూడా పిలిచి ఇంకా భారీ ఎత్తున చేయడం కూడా జరుగుతుంది. మరి ఇందులో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
9 టీంలు పాల్గొన్నాయండి 19 సీజన్ గాను. 9 టీంలకి విన్నర్స్ ఐసీ వారియర్స్ అండ్ రన్నర్స్గా మహేష్ మారిక్స్ ఈ రెండు జట్లు రావడం జరిగింది. అలాగే మన మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అయిన ప్రెసిడెంట్ అయిన మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని, అలాగే మన municipal colony welfare association secretary అయిన భద్రం గారిని అండ్ మన యూత్ అందరూ కూడా ఈ